పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ తిరుకుటుంబ పండుగను తల్లి శ్రీ సభ కొనియాడుతూ ఉండగా, ఈనాడు మనం తల్లి శ్రీ సభతో కలిసి తిరుకుటుంబ పండుగను జరుపుకుంటూ ఉన్నాం. అయితే ఈ యొక్క గొప్ప పండుగ ఉద్దేశం ఏమిటి అని మనం ధ్యానించినట్లయితే ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇది అందరి కుటుంబాల పండుగ. మన గృహంలో, దేవాలయంలో తిరుకుటుంబ చిత్రపటాలు, స్వరూపాలను చూస్తూ ఉన్నప్పుడు మనసుకు చాలా సంతోషం కలుగుతూ ఉంటుంది. ప్రభు మనతో మాట్లాడే విధానం ఈ కుటుంబంలో మనకు తెలియవస్తూ ఉంది. అయితే ఈ తిరుకుటుంబ పండుగ చాలా ప్రత్యేకత ఉంది. తిరుకుటుంబ పెద్ద జోజప్ప గారు, మరియమాత భర్తయగు యోసేపు నీతిమంతుడు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. జోజప్ప గారు నీతిమంతుడని వాక్యం సెలవిస్తున్నది. జోజప్ప గారు దేవుని చేత నీతిమంతుడిగా పిలువబడటానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. మరియమాతకు జోజప్ప గారితో నిశ్చితార్థం మాత్రమే జరిగింది. కానీ మరియమాత గర్భం ధరించారు. జోజప్ప గారు ఈ విషయాన్ని తెలుసుకున్నాక తీవ్ర మనోవేదనకు లోనయ్యారు. అందరిలాగా జోజప్ప గారు నేరుగా ఆ తల్లి దగ్గరికి వెళ్ళి తనని అవమానించలేదు. యూదుల న్యాయసభకు ఈడ్చుకు వెళ్ళలేదు. ఆ తప్పేదో తన మీదే వేసుకొని మరియమాతను మౌనంగా విడిచిపెట్టాలనుకున్నాడు. కానీ ఎప్పుడైతే దూత దేవుని ప్రణాళికను తనకు చెప్పిందో ఆ క్షణం నుంచి చివరికి ప్రాణాపాయం పొంచి ఉన్న క్లిష్ట పరిస్థితుల్లో సైతం మరియు మాతకు తోడుగా నిలిచారు. తన చేతిని పట్టుకొని ముందుకు నడిచారు. జోజప్ప గారు మరియమాతని, బాలయేసును ఎన్నో విధాలుగా సంరక్షించారు. ముఖ్యంగా బాలయేసు యెరూషలేం దేవాలయంలో తప్పిపోయినప్పుడు ఆ తండ్రి కన్నీళ్లు, ఆవేదన మనకు స్పష్టంగా కనిపిస్తాయి. లూకా సువార్త రెండో అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. యోసేపు గారు ఉన్నతమైన దావీదు వంశానికి, అనగా రాజుల వంశానికి చెందిన వ్యక్తి. ఇదిగో నేను దావీదు వంశానికి చెందిన వ్యక్తిని, నాకు పని చేయాల్సిన అవసరం లేదని ఆయన కాలు మీద కాలు వేసుకొని కూర్చోలేదు. వడ్రంగి వృత్తిని కుటుంబ పోషణగా ఎంచుకున్నారు. ఆ వృత్తిని గౌరవించారు. కష్టపడి పనిచేసిన డబ్బులతోనే తిరు కుటుంబాన్ని పోషించుకున్నారు. ఈనాడు కుటుంబాలతో ఎంతోమంది తండ్రులు తమ బాధ్యతను మరచి మత్తు పానీయాలకు బానిసలవటం, భార్యను హింసించటం, కన్న బిడ్డల పట్ల క్రూరంగా ప్రవర్తించటం లాంటి పనులు చూస్తూ ఉన్నాం. దయచేసి అటువంటి వైఖరిని స్వస్తి చెప్పండి. నేటి ఆధునిక యుగంలో ప్రతి తండ్రి పునీత యోసేపు గారి ఆదర్శంగా తీసుకోవడం ఎంతో అవసరం. ఆదర్శ గృహిణి మరియమాత. మరియమాత జీవితాన్ని దేవుడు పరిశుద్ధాత్మతో అభిషేకించారు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పయో వచనం. సాక్షాత్తు దైవ కుమారుడే ఆ తల్లిని తన తల్లిగా ఎన్నుకున్నారు. నేను దేవుని తల్లిని, ఒక ప్రత్యేకమైన వ్యక్తిని అని ఆ తల్లి ఎప్పుడు గర్వానికి ప్రదర్శించలేదు. పరిపూర్ణ వినయ విధేయతలతో జీవించారు. కుటుంబాన్ని, పెద్దలని గౌరవించారు. ఆనాడు ఎలిజబెత్తమ్మకు అవసరం వస్తే కొన్ని వందల కిలోమీటర్లు నడిచి వెళ్ళి మరీ సహాయ సహకారాలు అందించారు. లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై ఆరో వచనం. కానాపల్లి వివాహంలో సమస్య వస్తే తన ప్రియ కుమారునితో కలిసి ఆ సమస్యను పరిష్కరించారు. యోహాను సువార్త రెండో అధ్యాయం ఒకటో వచనం నుండి పదకొండో వచనం వరకు. అపోస్తులకు సమస్య వస్తే వారితో కలిసి కూర్చుని ప్రార్థించారు. మోషే ధర్మశాస్త్రాన్ని గౌరవించి బాలయేసును దేవాలయంలో సమర్పించారు. లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ప్రతి గృహిణి మరియమాత జీవితాన్ని ఆదర్శంగా స్వీకరించాలి. అత్తమామయ్యలు కూడా తల్లిదండ్రులతో సమానమే. వారిని కంటికి రెప్పలా చూసుకోవాలి. భర్తను ప్రేమించాలి. బిడ్డలకు దైవ విలువలను నేర్పించాలి. దేవాలయాలకు అలవాటు చేయాలి. బిడ్డలందరికీ ఆదర్శం బాలయేసు. బాలయేసు పసిప్రాయం నుండే తన తండ్రి చిత్తాన్ని తెలుసుకోవటంలో, దాన్ని పరిపూర్ణంగా పాటించటంలో ఎప్పుడూ ముందంజలో ఉన్నాడు. లూకా సువార్త రెండో అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు వచనములు. బాలయేసు తన ఆత్మను, తన ఆధ్యాత్మికతను ఎన్నడూను విస్మరించలేదు. తన జీవం, తన కార్యం సమస్తము తన పరలోక తండ్రిలోనే ఉందని విశ్వసించాడు. తన తండ్రి మహిమార్థం తన కర్తవ్యాన్ని సంపూర్ణం గావించాడు.
పశువుల కొట్టంలో ప్రారంభమైన తన ఇహలోక ప్రయాణాన్ని కల్వరి శిలువ వరకు, అనగా కడ వరకు ఆధ్యాత్మిక ఎదుగుదలతో కొనసాగించాడు, ముగించాడు, మహిమను పొందాడు. బాలయేసు తన కుటుంబానికి, ముఖ్యంగా తన అమ్మకు నాన్నకు విధేయించి జీవించాడు. లూకా సువార్త రెండో అధ్యాయం యాభై ఒకటో వచనం. తల్లిదండ్రుల ప్రేమ ఎంత మహోన్నతమైందో బాలయేసు ఎరిగి ఉన్నాడు. వారి ప్రతి మాట, ప్రతి చర్య తన మంచి కొరకే అని గుర్తించాడు. కాబట్టే వారికి లోబడి జీవించాడు, వారిని గౌరవించాడు, తన విధేయతను చాటుకున్నాడు. ప్రతి బాలుడు, ప్రతి బాలిక, ప్రతి యువతి, ప్రతి యువకుడు ఆ పవిత్ర బాలుని ఆదర్శంగా తీసుకోవాలి. ఆ బాలునిలా ఎదగాలి, ఆ బాలునిలా మారాలి. ఇలా అటు తల్లిదండ్రులు ఇటు బిడ్డలు కలిమితో కలిసి, చెలిమితో సహకరించి, ప్రేమతో, ముఖ్యంగా ఐక్యంగా పయనిస్తే ఆ కుటుంబాన్ని కష్టాల ఇరుకున పెట్టవు, అపనమ్మకం దరి చేరదు, ఆనందం అంతరి అంతరించదు. అటువంటి కుటుంబం మమతలతో మెరిసిపోతుంది, స్నేహంతో చిగురిస్తుంది, పరస్పర ప్రేమతో పరిమళిస్తుంది, ఒక తిరు కుటుంబంగా రూపుదిద్దుకుంటుంది. నజరేతు కుటుంబం ఆదర్శంతో మన క్రైస్తవ కుటుంబ ఔన్నత్యాన్ని కాపాడుకుందాం, దాన్ని వాక్యబలంతో నింపుకుందాం, ఆత్మప్రేరణతో అభిషేకించుదాం. తండ్రి దేవుని ప్రీతికరమైన చిరు శ్రీ సభగా మలుచుకుందాం. చివరిగా ప్రియ దేవుని బిడ్డలారా, సాధారణంగా మన కుటుంబాల్లోని వ్యక్తులు ఎదుర్కొనే సమస్యల కంటే పరిశుద్ధ కుటుంబంలోని సమస్యలు చాలా ఎక్కువనే చెప్పాలి. కన్యకగా ఉన్నప్పుడే మరియ మాత గర్భం ధరించడం, యోసేపు మరియ మాతను రహస్యంగా విడిచిపెట్టాలనుకోవడం, దూత చెప్పిన తరువాత మరియ మాతను ఇంటికి తీసుకుని వెళ్ళడం, నిండు చూలైన మరియ మాత బెత్లెహేముకు వెళ్ళడం, బాలయేసు జన్మించడానికి సరి అయిన స్థలం దొరకకపోవడం, హేరోదు రాజు శిశువును చంపబోనటం, ఐగుప్తుకు పలాయనం, తిరిగి వచ్చి నజరేతులో భయం భయంగా స్థిరపడటం, మూడు దినాలు యేసు బాలయేసు కనిపించకపోవడం, యేసు సిలువను మోయడం, సిలువపై మరణించటం, ఆయన పార్థివ దేహాన్ని భూస్థాపితం చేయడం, ఇదంతా తల్లికి కడుపు కోత అవడం.
ఒకటా రెండా ఎన్నెన్నో బాధలు, ఎన్నెన్నో సమస్యలున్న ఈ కుటుంబం పరిశుద్ధంగానే జీవించింది. అష్ట కష్టాలు ఎదురైన పరిశుద్ధ కుటుంబం వాటన్నిటినీ భరించింది, నిలదొక్కుకొని ఉందంటే కారణం వారు దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చి మనసు కలిగి ఉండటమే. తిరు కుటుంబం దేవాలయానికి వెళ్ళటం అలవాటుగా మార్చుకున్నారు. కుటుంబంలోని అందరూ దేవాలయానికి వెళ్ళాలి, పూజలో పాల్గొనాలి. మన కుటుంబం ఎలా ఉంది? దేవునితో ఉన్నదా? దేవుని చేత మన కుటుంబం కట్టబడుతుందా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రార్థించే కుటుంబం మనదైతే దీవెనలు సమృద్ధిగా కలుగుతాయి, అద్భుతాలు మన కుటుంబాల్లో జరుగుతాయి. ప్రతి తల్లి మరియు మాత వలె నీతిమంతునిగా పిలువబడిన జోజప్ప గారి వలె, ప్రతి తండ్రి బాలయేసు వలె ప్రతి బిడ్డ జీవిస్తే మన కుటుంబాలు కూడా తిరు కుటుంబాలు అవుతాయి. అందరికీ పండుగ శుభాకాంక్షలు.